Like, share and subscribe.
అందరికీ జై శ్రీరామ్. ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ ఉగ్రవాదులకు ఎందుకు టార్గెట్ అయ్యాడు? భారతదేశంలో ఎన్నో పెద్ద పార్టీలు ఉన్నాయి, అయినా కూడా అతి చిన్న పార్టీ అయినా కేవలం 2 ఎంపీ స్థానాలు, లోకల్గా చూసుకున్న 21 అసెంబ్లీ స్థానాలు గల పార్టీ అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ ఉగ్రవాదులు ఎందుకు టార్గెట్ అయ్యారు? ఎందుకంటే మనది సూడో సెక్యులర్ కంట్రీ. కొన్ని నిజాలు చెప్పి ఒప్పుకోవాలంటే అత్యంత దారుణమైన సూడో సెక్యులర్ కంట్రీ ఏదంటే, ప్రపంచం నెంబర్ 1 కంట్రీ ఏదంటే భారతదేశం. ఇలాంటి దేశంలో దేశం మీద, ధర్మం మీద నిజాయితీగా నిలబడేవాడిని స్టార్టింగ్ లోనే తీసేస్తే భారతదేశాన్ని ఈజీగా ఆక్రమించింది. ఒక్క బీజేపీ తప్పితే మిగతా అన్ని ఇస్లాం అపీజ్మెంట్ లోనే మునిగి తేలి పరవశించబోతుంది. అలాంటప్పుడు కొత్తగా ఓ పార్టీ పుట్టి దేశం మీద ధర్మం మీద గట్టిగా నిలబడితే ఖచ్చితంగా దాన్ని అణగదొక్కాలని చూస్తే American countries, western countries, China అవన్నీ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ టార్గెట్ అయ్యాడు. ఎందుకంటే మనం చూస్తాం ఇప్పుడు క్లిప్పింగ్స్ లో దాంట్లో చూడంగానే మీకు అర్థమైపోతుంది ఎందుకు టార్గెట్ అవుతున్నాడు అనేది.
40 మందిని మత మార్పిడి చేశారు. నేను కృష్ణా పుష్కర్ ఘాట్స్ లో ఉన్నాం. జగన్ రెడ్డి గారు 10 కిలోమీటర్ల ఇంటి దూరంలో ఎవరి అండ చూసుకొని చేస్తున్నారు ఇది? దీనికున్న మిగతా పార్టీలో ఉండే ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు? సూడో సెక్యులరిజం పేరుతో ఎందుకు మీరు కాము కూర్చున్నారు? హిందూ ధర్మానికి దెబ్బ తగులుతుంటే మీరు ఎందుకు మాట్లాడరు? ఓట్లు పోతాయనా మీకు? నేను మీకు ఇదే చెప్తాను, నేను హిందువుని. వైసీపీ నాయకులు చెప్తున్నాను, మీరు హిందూ ధర్మాన్ని అగౌరవపరుస్తున్నారు. హిందూ ధర్మాన్ని మళ్ళీ చెప్తున్నాను, బాగా జాగ్రత్తగా వినండి. హిందూ ధర్మాన్ని మీరు అగౌరవపరుస్తున్నారు. జగన్, నాకు ఒకటి చెప్పు, ఇదే పని నువ్వు ఇస్లాంకి చేస్తావా? ఇస్లాంలో నువ్వు యాక్షన్ వేయగలవా? ఎందుకు కేవలం నువ్వు దేవాలయాల మీదే పడ్డావు? ముస్లింలకి, ఇస్లాం సమాజానికి ఈ యాక్షన్ హిందూ ధర్మానికి నువ్వు ఎందుకు వేస్తున్నావు? హిందూ ధర్మం అంటే పట్టించుకుని ధర్మం అయిపోయిందా? మీకు తమాషాలుగా ఉందా? మీకు ఎవరి ఇష్టానికి మీరు హిందూ ధర్మాన్ని ఆడుకుంటా ఉంటే చూస్తూ కూరుకోవాలా? కానీ హిందువులు అనే వాళ్ళు ప్రపంచ వ్యాప్తంగా మైనారిటీ. విదేశాల్లో కూడా దేవాలయాలు విధ్వంసం చేస్తే చూస్తూ కూర్చొని, సనాతన ధర్మాన్ని పాటించే భారతదేశంలో కూడా 219 హిందూ దేవాలయాల మీద దాడులు జరుగుతూ ఉంటాయి. ఒక్కరిని కూడా పట్టుకోలేదు ఈ వైసీపీ చచ్చు ప్రభుత్వం. నాకేం, నేను సనాతని హిందూ, నేను గర్వంగా చెప్పగలను. నా సనాతన ధర్మం పట్ల చాలా గౌరవం ఉన్నవాడిని. నా సనాతన ధర్మాన్ని నేను పాటిస్తున్నప్పుడు దాన్ని విమర్శించే హక్కు ఎవరికీ లేదు. ఈ అవగాహన లేకపోతే కల్చర్ వార్స్ వచ్చేస్తాయి, కులాల మధ్య ఘర్షణలు వచ్చేస్తాయి, మతాల మధ్య ఘర్షణలు వచ్చేస్తాయి. అలాగే నాస్తికులు సెక్యులరిజం పేరు మీద సనాతన ధర్మాన్ని చావగొట్టకండి.
ఈ మధ్యన ఎక్కువ దూషణ ఎక్కువైపోతుంది. ఒక శబరిమల అయ్యప్ప స్వామి టెంపుల్ మీద కానీ ప్రతి సనాతన ధర్మాన్ని పాటించే ప్రతి హిందూకి బాధ కలుగుతుంది ఆ మాటల వల్ల.
మనం నోటితో పబ్లిక్గా చెప్పలేని ముచ్చట జరిగింది. ఊ అంటావా మావా, ఊ అంటావా అని చెప్పేసి పాపం ఆయన మగ వ్యక్తి ఆడేశంలో ఉన్నాడని చూడకుండా లెక్కలు పుట్టినట్టు అయ్యప్ప. అరే మొగోడు మొగోడు కలుసుకుంటే నువ్వెట్లా పుట్టినవు అయ్యప్ప అంటాడు.
నోటికి వచ్చినట్టు మాట్లాడద్దు, తప్పది. మీరు ఒక మహమ్మద్ ప్రవక్తను అంటానికి మీకు భయం వేస్తుంది, ఒక జీసస్ మహాన్ భావుని అంటానికి భయం వేస్తుంది, కానీ హిందూ దేవతలు అంటానికి మీకు ఎక్కడి నుంచి ధైర్యం వస్తుంది?
పండుకున్న ఎంకన్నా కొంచెం లే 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 అంటాడు. అంటే ఇల్లు ఏమంటే లేస్తాడు, ఇడు పండుకోమంటే పండుకుంటాడు. అవునా? పండుకుంటే పండుకుంటే, పండుకోమంటే పండుకుంటాడు, లేమంటే లేచాడు. అంటే దేవుడు అవుతాడు, పనికి మాలినోడు అవుతాడు. అదే సాయంత్రం సుప్రభాతం అంటే ఏందనుకుంటారు మీరు?
సెక్యులరిజం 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 అని చెప్పి నోటికి వచ్చినట్టు మాట్లాడద్దు, తప్పది.